ముందు కాస్త ఖాళీ సమయాన్నైనా భగవంతుడు కేటాయించి ఇంకా పనిచేసే అవసరం లేదు ఇప్పుడు ఈ సమయం లేదు మాట్లాడే పని లేదు మాట్లాడేదేదో అయిపోయింది అలాగే ఇప్పుడు ఆలోచించే పని కూడా లేదు ఈ మూడు లేనిది ఎప్పుడు మనం రాత్రి పడుకునేటప్పుడు అప్పుడు ఏ పని చేయలేం మనం మాట్లాడేందుకు కూడా ఎవరు సిద్ధంగా ఉండరు అందరికీ కళ్ళు మొదలు పడుతుంటా ఆవలింతలు వస్తూ ఉంటాయి ఏం మాట్లాడతావు అధ్యతను కనీసం ఆ లైట్లు ఆపేయన మాట్లాడడం మానేయాలి ఇంకా లైట్లు ఆపేసే ఇంకేం మాట్లాడతావు ఆలోచించడానికి కూడా ఏం లేదు ఎందుకంటే ఆలోచించినా పొద్దున్న అమలు చేయాలి కానీ రాత్రి ఏమి అమలు చేయలేము అప్పుడు ఖచ్చితంగా భగవంతుడికి చోటు ఇవ్వాలి మనసు అందుకే మన సంప్రదాయంలో పొద్దున్న లేచేటప్పుడు రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా భగవంతుడిని తలుచుకునే అది ఒక్కటి చేసేస్తే అయిపోయింది అని కాదు అలా చేస్తే ఇంకా చేస్తాడని ఒకనాటికి ఓ అరవై డెబ్బై ఏళ్ళు వచ్చేనాటికి ఏమనిపిస్తుంది అంటే మనసుకి ఈ అభ్యాస సంస్కారం కారణంగా ఇక నాకు ఇప్పుడు ఏం పని చేయాలి నేను అని ఒకవేళ ఏదైనా మంచంలోంచి లేవలేని పరిస్థితి వచ్చినా దాన్ని అవస్థగా భావించడండి అవకాశంగా భావిస్తే ఆశ్చర్యకరమైన మాట